నేర పరిశోధనలో పోలీసుల పనితీరు అత్యంత కీలకమైంది. కోర్టులో నిందితులకు శిక్ష పడేందుకు, బాధితులకు న్యాయం చేసేందుకు వారు సమర్పించే ఛార్జిషీట్ కీలకంగా మారుతుంది. కానీ కొంతమంది పోలీసుల పక్షపాత ధోరణి, నిర్లక్ష్యం బాధితుల పాలిట శాపంగా మారుతోంది. తాజాగా వెలుగు చూసిన ఓ కేసుకు సంబంధించిన విషయాలు హైదరాబాద్ సీసీఎస్ పోలీసుల పనితీరుపై అనేక అనుమానాలు రేకెత్తిస్తోంది.
సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న సింప్లిఫైడ్ ఫినాన్స్ సర్వీస్ కంపెనీ దాని యాజమాన్యంపై ఆర్థిక లావాదేవీల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలపై రెండు వేల పదహారు మార్చి నెలలో గోపాలపురం పోలీస్ స్టేషన్లో పలు ఫిర్యాదులు అందగా సంస్థ యజమానులు టి కిషోర్ కుమార్, కె శ్రీధర్లపై క్రైమ్ కేసులు నమోదయ్యాయి. అదే నెలలో మరో ఫిర్యాదు ఆధారంగా దేవాదాయ శాఖలో గ్రూప్ వన్ అధికారి కె నాగరాజుతో పాటు సంస్థ యజమానుల భార్యలపై కూడా మరో క్రైమ్ నెంబర్తో కేసు నమోదు చేశారు పోలీసులు. తర్వాత ఆ మూడు కేసులు హైదరాబాద్ CCS పోలీస్ స్టేషన్ కి బదిలీ కావడంతో అక్కడ కొత్త కేసు నంబర్లు one twenty three by two thousand sixteen, one twenty four by two thousand sixteen, one twenty five by two thousand sixteen file చేసి కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ తర్వాత రెండు వేల పదిహేడులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. Crime number one twenty five by two thousand sixteen, C C number forty one by two thousand seventeen Nampally పన్నెండవ ఏసీఎంఎం కోర్టు డిసెంబర్ ట్వంటీ ట్వంటీలో నిందితులను నిర్దోషులుగా తేల్చింది. కాగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో crime number one twenty four by two thousand sixteen, C C number two nought one by two thousand seventeen కేసులో కోర్టు మరో తీర్పును వెలువరించింది. అందులో ముగ్గురు ప్రధాన నిందితులకు ఐదు సంవత్సరాల చొప్పున, ఇద్దరు నిందితుల భార్యలకు రెండు సంవత్సరాల చొప్పున శిక్ష విధించింది. ఇక్కడ గమనించాల్సిన ముఖ్యమైన కీలకమైన విషయం ఏమిటంటే ఈ తీర్పు ఒరిజినల్ డాక్యుమెంట్స్ సమర్పించిన ఆధారంగా కాకుండా కేవలం జిరాక్స్ కాపీల సమర్పణ ఆధారంగా మాత్రమే ఇచ్చారనేది నిందితులుగా ఉండి బాధితులుగా మారిన వారి ప్రధాన ఆరోపణ.
రెండు వేల పదహారు సంవత్సరంలో మా మా కంపెనీ ఉందండి, సింప్లిఫైడ్ ఫైనాన్షియల్ సర్వీస్ అని చెప్పేసి. ఆ సంస్థలో కొన్ని లావాదేవీలు తప్పుడైనని చెప్పేసి కొన్ని కేసులు గోపాలపురం పోలీస్ స్టేషన్ పెట్టారు. తర్వాత అదే సంవత్సరం అవి సిసిఎస్ కి ట్రాన్స్ఫర్ చేశారు. సిసిఎస్ వాళ్ళు పోలీస్ వాళ్ళు మొత్తం మూడు కేసులు కూడా ఎంక్వైరీ చేసి ఛార్జ్షీట్ వేశారు. అందులోంచి రెండు కేసులు రెండు మేము గెలిచాం.
ఇది మనీ మ్యాటర్ మీద మా మా పైన టూ థౌజండ్ సిక్స్టీన్లో కేసు పెట్టారండి. అప్పటి నుంచి నడుస్తూనే ఉంది. ఆ తప్పుడు కేసు పెట్టారని నమ్ముతున్నాం కాబట్టి అది అది వాస్తవం.
కోర్టును తప్పుదోవ పట్టించడంపై పలు అనుమానాలు, ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కేసులో దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన కెఎం కిరణ్ కుమార్ పలు చెక్కులు, ఎంఓయూలు, మెమోలు సాక్షుల నుంచి సేకరించామని చెప్పి వాటిని కీలక సాక్ష్యాలుగా చూపించారు. అంతటితో ఆగకుండా తమ తప్పును దాచేందుకు తన తర్వాత దర్యాప్తు అధికారిగా వ్యవహరించి దురదృష్టవశాత్తు మార్చి రెండు వేల ఇరవై ఐదులో మరణించిన అధికారి టీఎంఎన్ బాబ్జీకి డాక్యుమెంట్లు అప్పగించామని సదరు అధికారికి కోర్టును తప్పుదోవ పట్టించే సమాచారమిచ్చారని బాధితులు చెప్తున్నారు.
ఫ్రమ్ డే వన్ నుంచి ఇంతవరకు పోలీసులు ఆ కేసులో అసలు ఎప్పుడు అసలు ఒరిజినల్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు. అది కింది కోర్టుని వాళ్ళు తప్పుదోవ పట్టించారు. సరే, ఇంకా అక్కడ ఏదో వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాదన నెగ్గింది. అప్పీల్ కోర్టులోకి వచ్చినప్పుడు మేము అప్పీల్ కోర్టుని అడిగాము. అడిగినప్పుడు అప్పీల్ కోర్టు మమ్మల్ని ఒరిజినల్ డాక్యుమెంట్ తెమ్మని చెప్పింది. తర్వాత వాళ్ళు దాదాపు మేము టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మేము పిటిషన్ వేసిన తర్వాత two thousand February February two thousand twenty five లో అప్పీల్ కోర్టు కొన్ని డాక్యుమెంట్స్ తెమ్మని చెప్తే వాళ్ళు లాంచ్ లాంచి ఇప్పుడు లేవు అని చెప్పి రిపోర్ట్ చేశారు. కాబట్టి మేము మేము కంపల్సరీగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. మాకు న్యాయస్థానం మీద పూర్తి నమ్మకం ఉంది, మేమే గెలుస్తామని.
కేసు పెట్టిన మరో వ్యక్తి యూసఫ్ ఖాన్ ఫిబ్రవరి రెండు వేల పదహారులో నిందితులతో కాంప్రమైజ్ అయ్యి ఒరిజినల్ డాక్యుమెంట్లు వారికే ఇచ్చేసినట్లు సాక్ష్యం ఇచ్చాడు. దీని ద్వారా స్పష్టమవుతున్న విషయం ఏమిటంటే రెండు వేల పదహారు మేలో వాటిని సేకరించి రెండు వేల ఇరవై ఐదులో చనిపోయిన అధికారి టీఎంఎన్ బాబ్జీకి వాటిని ఇచ్చారనడం పచ్చి అబద్ధమనే మాట. హైదరాబాద్ సీసీఎస్ దర్యాప్తు అధికారులపై ఆరోపణలు, అనుమానాలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఉన్నతాధికారులు స్పందించి నిజానిజాలను నిగ్గు తేల్చి నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకుంటారా, లేక ఇది తమకు శర మామూలేనని తమ అధికారులను సేవ్ చేస్తారా చూద్దామని పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు.